సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఖమ్మం పట్టణ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో పలువురు ఆర్యవైశ్య ప్రముఖుల సహకారంతో స్థానిక చెరుకూరి వారి మామిడి తోటలో ఆర్యవైశ్య వన సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాదిగా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పచ్చని తోరణాలు, పచ్చని చెట్ల కింద ఈరోజు చిన్నలు పెద్దలందరూ కూడా పేరు పేరున ఆర్యవైశ్య కుటుంబ వన సమారాధన కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా కార్యక్రమాలు సాయంత్రం దాకా ఉన్నాయి కాబట్టి అందరూ తిరగ
కే మానస. మీ పేర్లు చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రస్తుతం సాంబశివరావు గారి దగ్గరికి వచ్చి ఫోన్ నెంబర్ కన్ఫర్మ్ చేసి మీ గిఫ్ట్ తీసుకోగలరు. సామన్న చేస్తున్నాము. మొన్ననే మా
ఇప్పుడు హలో, ఇప్పుడు సహస్ర ఫస్ట్ క్లాసు.
చిన్మయ రూపిణి నీవేనమ్మా, నమో నాథ, నన్ను గన్న తల్లి వాసవాంబ. ఆ నన్ను గన్న తల్లి వాసవాంబ.
కార్యక్రమాలని, గోమాత పూజ కార్యక్రమాలను కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడా జరగనట్టుగా చాలా సాంప్రదాయ పద్ధతిలో ఖమ్మం పట్టణంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం. మరలా ఈ సంవత్సరం కూడా ఇంత ఘనంగా సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించినటువంటి మన కమిటీ వారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరిమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలి పేరు మీద మనందరం ఒక చోట చేరి ఒకరికొకరు పరిచయాలు. వెనకటి రోజుల్లో ఈ విలేజ్ లెవెల్లో కూడా ఇది జరిగేది. ఎందుకు అంటే ఒకరికొకరు పరిచయం, గ్రామాల్లో ఉంటమాలు చేయాలన్నా మ్యాచెస్ చూడాలన్నా ఒకరికొకరు పరిచయం ఉండకపోయేది. ఇవాళ సిటీలో సుమారు పదివేల మంది ఇక్కడ అటెండ్ అయ్యారంటే అందరికీ ఒకరికొకరు పరిచయం ఏర్పడి భవిష్యత్తులో మనం ఒకరు జీవివాళ్ళ మంది ఇంకొకటి మంది అని తెలుసుకోవడం కోసం మనందరికి కూడా పరిచయానికి ఉపయోగపడుతుంది ఈ పరిచయం.
భోజనాలు చేస్తే ఎంతో సంతోషంగా ఉంటదని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. జై వాసవి.
అలాగే ఇంకొక కంటెస్టెంట్ ఈసీగా పోటీ, సెంట్రల్ ఈసీగా బిడాల శ్రీనివాసరావు.
దినదిన ప్రవర్ధమ భోజనాల్ని ప్రతి సంవత్సరం సంఖ్యను పెంచుకుంటూ వస్తున్నాం. ఇది భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చెంది ఇట్లా అందరం కలిసి.
ఈ వేడుక చూస్తుంటే అంతా సంతోషంగా ఉంది. ఇలానే అందరూ వాళ్ళు మంచిగా రావాలని కోరుకుంటున్నాం. నేను సెంట్రల్ ఈసీగా పోటీ చేస్తున్నా, రాయపూడి రవికుమార్. తప్పకుండా నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
పోయినా వేరే దగ్గరలో ఉన్న ఖమ్మం చుట్టుపక్కల ఎక్కడున్నా సరే మనకి రావాలని చెప్పి నేను ఆర్యవైశ్య తరఫున వనసాబా.
వి సుకన్య స్టేజ్ మీద రావాల్సిన కోరుతున్నాను.
అలాగే ఒక్క నిమిషం ఆగన్నా, ఒక్క నిమిషం ఆగన్నా. హలో సాంబే, ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో వైస్ ప్రెసిడెంట్ గా పోటీలో ఉన్నటువంటి వ్యక్తి మన ఆర్యవైశ్య ముద్దు బిడ్డ కురువెల్ల లక్ష్మీకాంతరావు గారిని మాట్లాడాల్సింది.
గారికి, తర్వాత కార్యవర్గానికి, తర్వాత ఈ కార్యక్రమాన్ని తన మీద వేసుకొని ఈ కార్యక్రమాన్ని చేసిన చిన్ని కృష్ణారావు గారికి ఈ.